పొద్దున్నే నిద్రలేగానే tea పెట్టుకోకపోతే ఏదో కోల్పోయినట్టు ఉంటుంది అనమాట నాకైతే. ముందు కాసిన్ని నీళ్ళు పోసుకున్నా, చిన్న అల్లం ముక్క తీసుకొని దంచుకుంటా. ఇక్కడ చూడండి, పాలు పొంగ పెట్టిన పక్కనే ఉన్నా అలా పోయి అలా వద్దాం అనేసరికి పొంగిపోయింది అనమాట. మరుగుతూ ఉన్నాయి పాలు. కొంచెం అల్లం ముక్క తీసుకొని దంచుకుంటా. కాసిని నీళ్ళలో వేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తా. tea పొడి నేను ఒక ఇద్దరు కాబట్టి ఇద్దరికో ముగ్గురికో దాని తగ్గట్టు స్పూన్లు వేసుకుంటే సరిపోద్ది. నాకైతే తెల్లగా ఉండకూడదు tea అనేది, మంచి రంగులో కనపడాలా. తెల్లగా ఉంటే పాల వాసన వస్తుంది, ఆ పాల వాసన నాకు అసలు గిట్టదనమాట. చక్కెర కూడా తగినంత, ఒక్కొక్కరు తక్కువ తింటారు చక్కెర తీపి ఎంతో కాస్తంత ఇప్పుడే వేసేసుకుంటే బాగా మరిగితే అది కూడా బాగుంటుంది టేస్ట్. ఇక్కడ ఏదో మరుగుతూ ఉన్నాయి కదా, కొంచెం మరగనిచ్చి మంచి కలర్ వస్తే బాగుంటుంది అన్నమాట. డికాక్షన్ అది బాగా మరగాల. ఈ పాలేమో ఇక్కడ మరిగిపోయినాయి, కొన్ని పొంగబెట్టేసాను పాలు. దీనికి ఒక పరిష్కారం అంటూ ఏం లేదు పొంగకుండా. ఈ గ్లాస్తో నేను నీళ్ళు పోసుకున్నా కాబట్టి ఇదే గ్లాస్తో నేను పాలు పోసుకుంటున్నాను. మేగడ పడకుండా అలా ఊదుకొని ఇలా తాగిన తర్వాతే అన్నమాట మిగతా పనులు. ఈ లోపల మీకు ఒకటి చూపించాలి. పొద్దున్న నేను నిద్ర లేచిన తర్వాత ఏం చేస్తా అంటే, ఒక చెంబులో ఒక చెంబు తీసుకుంటా. మేము దీన్ని చెంబు అంటాం అన్నమాట.
ఇదిగోండి, ఇది వచ్చేసి ఏమనుకుంటున్నారు, మెంతి పొడి. మెంతులు ఒక పావు కిలో తీసుకొని అందులో కాస్తంత ఒక యాభై గ్రాములు అట్లా కొంచెం జీలకర్ర, అది లేకపోయినా పర్వాలేదు, జీలకర్ర కంపల్సరీ అన్నమాట. వేయించి దోరగా మంచి సువాసన వచ్చే వరకు వేయించేసుకొని ఇలా పొడి చేసేసుకున్నాను మిక్సీకి వేసి. రోజు కాస్తంత మా ఇంట్లో వాళ్ళైతే మా మా అమ్మ నాన్న అయితే ఇంతంత వేసుకుంటున్నారు, ఒకటిన్నర స్పూన్లు. ఇది బుడ్డ ఐస్ క్రీమ్ స్పూన్లే, వాళ్ళు ఇలాంటివి రెండు స్పూన్లు వేసుకుంటారు అనమాట. పొద్దున్న పరగడుపున తాగేస్తారు. వాళ్ళకైతే దాదాపు ఒక ఇరవై ఇరవై రెండు సంవత్సరాల నుంచి అలవాటు అనమాట. నాకు ఈ మధ్య అలవాటు అయింది. పొద్దున్నే మెంతి పొడి తాగితే నీళ్ళు, లేదా మెంతులు నానేసుకుని రాత్రి నానేసుకుని ఉదయం తాగితే మంచిదన్నమాట. నీళ్ళల్లో వేసుకొని, చల్ల నీళ్ళల్లో కానీ గోరువెచ్చటి నీళ్ళల్లో. గోరువెచ్చటి నీళ్ళే చాలా మంచిదండి ఆరోగ్యానికి, జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అన్నీ ఏదో రకరకాలు చెప్తారు, మనం అన్నీ చెప్పలేములే కానీ. ఇగో మెంతిపొడి నేనైతే కొంచెం వేసుకుంటున్నాను. చూడండి tea మరుగుతా ఉంది, చిన్నగా పెట్టేసాను, సిమ్లోనే పెట్టేసాను పూర్తిగా. ఇప్పుడు నేను వేడి నీళ్ళు కాచి ఆడ పెట్టుకుంటానండి, ఒక దబర్లో కాసుకుని పెట్టుకుంటా. ఇగో ఇవి పోసుకున్నా. కావాలంటే నిమ్మరసం ఉంటే నిమ్మరసం పిండుకోండి, కొంచెం చేతి తెలియకుండా ఉంటుంది. ఒక్కోసారి ఉన్నప్పుడు పిండుకుంటా, ఇది తాగుతా అన్నమాట ముందు కూర్చొని. మంచినీళ్ళు ఎప్పుడైనా కూడా కూర్చొని తాగాలంట, నిలబడుకొని తాగకూడదంట, మోకాళ్ళు నొప్పులు వస్తాయంట, అది గుర్తుపెట్టుకోండి. ఈవిడ ఆకుకూరలు అమ్మ ఆవిడ ఆవిడ ఇడ్లీలు తెచ్చుకోవడానికి పోతున్నాను. ఎందుకు అత్తమ్మ?
ఇప్పుడు ఎత్తిపోతావా?
ఏమో
పాపం నీళ్ళు ఉంటుండే చల్లంగా పోద్ది ఇడ్లీ.
కరేపాకు కారం చట్నీ. ఇడ్లీలు తీసుకుంటున్నా, ఇడ్లీలే తీసుకున్నాను అనమాట, అయిపోతాయని. ప్రశాంతంగా కూర్చొని ముందు tea తాగుతాను. tea తెచ్చేసుకుని అయిపోతాయని ముందే తెచ్చేసుకున్నాను. tea మరుగుతూ ఉన్నాయి కదా, ఈ లోపల ఈ నీళ్ళు తాగేస్తానండి నేను. అది తాగే లోపల ఈ tea కూడా అయిపోతాయి. కూర్చొని తాగాలన్నమాట నీళ్ళు. కనపడుతుందా? ఏం కనపడుతుందో ఏందో మీకు. ఇగో ఇది తాగాలంటే కొంచెం కష్టం, మెంతులు నీళ్ళు చేదు ఉంటాయి కాబట్టి నిమ్మరసం వేసుకుంటే కొంచెం బాగుంటుంది.
కానీ ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి కదా మెంతుల్లో, చాలా అంటే చాలా మంచిదన్నమాట. తాగడం అలవాటు చేసుకుంటే మాత్రం మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేయడం కాదు, తాగండి. రోజు మెంతులు నానబెట్టుకుని రోజు అది చేయాలంటే కొంచెం బద్ధకం వేస్తుంది అనమాట. అలా పొడి అయితే అలా రోజు కలిపేసుకుని తాగొచ్చు. రోజు మెంతులు నానబెట్టుకుని రాత్రులు ఉదయం తాగాలంటే ఒక రోజు చేస్తాం, రెండు రోజులు చేస్తాం, మూడు రోజులు చేయరు అనమాట, మర్చిపోతారు, బద్ధకం వేస్తుంది. అందుకే ఇలా.
ఈ పిల్లకాయలకి స్కూల్ బస్సు కూడా వచ్చేసింది. ఇప్పుడు tea తాగుతున్నా అనమాట, నేను తాగబోతున్నా.
tea బాగా రంగు వచ్చేసినాయి కదా, ఇలా ఉంటే బాగుంటుంది. అయిపోయినాయి, వడకట్టుకోవాలి ఇప్పుడు. బా ఎలా వడకట్టాలబ్బా ఒక చేత్తో. భలే ఉంటుంది కదా tea వడకట్టేటప్పుడు సేమ్ అనే సౌండ్. అంతే, tea తాగేయడమే ఇంకా. ఇదండి ఇవాళ వీడియో. పొద్దున్న లేచిన తర్వాత నేను చేసే పని అనమాట ఇది. Thank you.